హలో అందరికీ, welcome to our channel. Nenu na alochanalu. ఇవాళ వీడియోలో అమ్మ అయితే వ్లాగ్ చేస్తుంది. డైలీ రొటీన్ గా. మామూలుగా ఇంట్లో ఉండే వాళ్ళకి ఏం పనులు ఉండవంటారు కదా. వాళ్ళు మామూలు లేచిన దగ్గర నుంచి పిల్లల బాక్స్ పెట్టేసి వాళ్ళని పంపించి తర్వాత వాళ్ళు పనులు చేసుకొని వెనకాలకు తిరిగి టిఫిన్ తినేసరికి ఏ టైం అవుతుంది అయితే చూసేద్దాము. అమ్మ రోజు ఇంత కష్టపడుతుందని నాకైతే ఇవాళ అయితే అర్థమవుతుంది.
మామూలుగా ఇంట్లో పనులంటే లెక్కుండవు కదండి, ఏముందిలే అన్నట్టు ఉంటారు కదా. కానీ ఇది కూడా చాలా టైం టేకింగ్ అండి. లేచి ఎవరికి అంటే సింగిల్గా ఉన్న వాళ్ళకైతే ఇక ప్రతిదీ వాళ్ళే చేసుకోవాలి కదా. చేసుకుంటూ వెళ్తున్నామంటే మాత్రం మళ్ళీ పిల్లలు వచ్చే టైంకి కూడా కొంచెం అట్లా రెస్ట్ తీసుకోవడానికి కూడా టైం ఉండదండి ప్రతిదీ చేసుకునేసరికి. నేనైతే కొంచెం ముగ్గు వేసుకొని పసుపు కుంకులు వేసుకుందాం అనేసి బయట ముగ్గు వేస్తున్నాను అండి. వాళ్ళు ఫ్రైడే కదా, ఆ ఫ్రైడే రోజు ముగ్గు వేసుకుని కొంచెం పసుపు కుంకుమ వేసుకుని అంటే కొంచెం పీస్ఫుల్గా అనిపిస్తుంది కదా. ఇవాళ ఫ్రైడే అంటే లక్ష్మీదేవికి ఇష్టమైన వారం కదండి. చూసారు కదా, కిచెన్లోకి వెళ్ళాను. ఆ కిచెన్లోకి రావడంతో గిన్నెలన్నీ కూడా నన్ను చూస్తూ తోమ్ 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 అంటున్నాయండి. నేను సగం అయితే తోమి మిగతా తోమలేక తర్వాత తోముతానే తల్లి అని చెప్పేసి దోశ అయితే వేసుకుంటున్నానండి. ఆకలేస్తుంది. మనకు ప్రోటీన్ ఫుడ్ అంటే ఏంటంటే పిల్లలు వెళ్ళాక వాళ్ళు ఏదైతే మిగులుస్తారో అదేనండి నా ప్రోటీన్ ఫుడ్. దోశ అయితే ఒక్కటైతే మిగిలిందండి పిండి, ఆ ఒక్క దోశ వేసేసుకొని కానిచ్చేస్తున్నాను. దీని మీద కొంచెం ఆనియన్స్ వేసేసుకొని కొంచెం అంత ఆయిల్ యాడ్ చేసేసుకుంటే దోశ అయిపోతుందండి. తినేసి నెక్స్ట్ అయితే మిగతా వాటిని అయితే తోమాలండి. ఇది కిచెన్ లాగలేదండి, ఏదో చంద్రముఖిని బంధించిన గది లాగుంది. తోమ్ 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 అంటున్నాయి. ఇక తర్వాత లకలకలక అనుకుంటూ కూడా నేను మిగతా పనులన్నీ కూడా కావించుకోవాలండి. చూస్తున్నారు కదా, ఇలా అయితే నేనైతే దోశ రెడీ చేసేసుకుంటున్నాను. చేతితోటే చేసేసుకుంటున్నానండి, భయపడకండి. మనకైతే వెపన్స్ అవసరం లేదు, మన చేతిలో పెద్ద ఆయుధాలండి. దీని మీద కొంచెం ఆయిల్ యాడ్ చేసి తీసుకుందాము. ఈ ఆయిల్ అయితే నేను డబ్బాల్లో పోసేసుకుంటానండి. సపరేట్గా కంటైనర్స్ అయితే వాడను. కంటైనర్స్ వాడామంటే వాటిని కడుక్కోవడానికి చాలా ఇబ్బంది అయితే పడుతుంటాము. ఉన్న గిన్నె కడిగే దిక్కు లేదండి బాబు. పెద్ద పెద్ద కంటైనర్స్ తీసుకొచ్చి వెరైటీ వెరైటీ డిజైన్స్ వాటిలో అంతా పెరిగిపోతుంది కదా, అదంతా కడగాలంటే చాలా అయితే చాలా ఇబ్బంది అయితే అవుతుంది. అమ్మయ్య, అలా కూర్చొని ఒక దోశ అయితే తినేద్దామండి. ఇవైతే తినేసి ఇక ఫాస్ట్గా నెక్స్ట్ మనకి ఇక దాని మీదే ఉంటుందండి ధ్యాస అంతా, కిచెన్ మీదే ఉంటుంది. ఆ కిచెన్లో పని అయ్యేంత వరకు మనకి ఏ పని కూడా చేయడానికి చేతులు రావు, మనసు రాదు. అలా అయితే అనిపిస్తుంది. మీకైతే ఎలా ఉంటుందండి? ఇలా చేసి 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 ఎవరండి చెప్పింది నా women not working, housewives not working అని? లాట్ వర్కింగ్ అండి. చూసారా, గిన్నెలన్నీ గిన్నెలన్నీ కచేరీ చేస్తున్నాయండి. తోమ్ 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 అనేసి మనకి రీసౌండ్ కూడా వస్తుంది వాటి నుంచి. నేనైతే తోమ్ తల తల్లి అనేసి రెడీ అయిపోయాను. ఇక లక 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 అనుకుంటూ ఈ పనులన్నీ మనం చక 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 చేసుకునేసరికి పిల్లలు రానే వచ్చి గడి టక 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 కొట్టేస్తారండి. ఇక వాళ్ళు వచ్చాక వాళ్ళ పొట్టలు నక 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 అంటుంటాయి కదండి. దాని ప్రిపరేషన్ అయ్యేసరికి నైట్ అయితే అయిపోతుంది.
ఆడవారు కడిగేటి అంట్లన్నీ ఎన్నోనే, అంట్లన్నీ ఎన్నోలే అంట్లన్నీ ఎన్నోలే. ఏదో ఆడవారు పాప మమ్మీస్ కష్టపడుతుంటారు కదండి, దాని గురించి అనేసి కొంచెం పాటలాగా ట్రై చేశానండి. ఏదైనా తప్పులుంటే మాత్రం క్షమించాలి. ఇలా మీ అందరు కూడా ఇలానే చేసుకుంటారండి.
ఇక ఇవైతే ఫాస్ట్గా కంప్లీట్ చేసేసి మనం అయితే కిచెన్ సర్దేసుకున్నామంటే సగం పని అయితే అయిపోతుంది.
ఎవరి పిచ్చి వాళ్ళకి ఆనందం అనే సామెత ఎప్పుడన్నా విన్నారండి మీరు? అదైతే నాకైతే బాగా వర్తిస్తుందండి. నాకు ఎవరికి అడిగినా నచ్చదు. ఇంట్లో వాళ్ళు ఎవరైనా చేసినా కూడా వచ్చి మళ్ళీ దాన్ని ఇన్స్పెక్షన్ చేస్తుంటాను అనమాట, మొత్తం చెక్ చేస్తుంటాను ఎక్కడ ఏం మిగిలిపోయింది అనేసి. ఇక దాన్ని చూసి ఎవరు కూడా దీనికి సొల్యూషన్ లేదు మమ్మీ అనేసి నన్నే కడుక్కోమనేసి వదిలేస్తారండి. చివరికి చూస్తే ఇన్ని అయితే అవుతాయి రోజుకి. ఇక అయిపోయిందండి, మొత్తం అయిపోయింది కదా. దీన్ని ఆర్గనైజ్ చేసుకున్నామంటే మన పని అయితే మొత్తానికి కంప్లీట్ అయినట్టేనండి. ఆ పొద్దున ఆ రూపం నుంచి ఈ స్టేజ్కి ఈ రూపాన్ని తీసుకొచ్చేసరికి కిచెన్ తల ప్రాణం అయితే తోక్కొచ్చేసిందండి. ఇక పాక్కుంటూ పాక్కుంటూ నెక్స్ట్ పనులు అయితే చేసుకోవాలి. ఇక పాక్కుంటూ పాక్కుంటూ నెక్స్ట్ పనులు అయ్యేసరికి దేక్కుంటూ దేక్కుంటూ పిల్లలు వచ్చేస్తారండి ఇంటికి. ఇక మళ్ళీ అన్నిటికి లాక్కుంటూ లాక్కుంటూ చేసేసరికి నైట్ అయిపోతుందండి. ఇంతేనండి, డే మొత్తం ఇట్లానే గడిచిపోతుంది. చూసారు కదండి, కిచెన్ అయితే ఈ రూపానికి అయితే వచ్చేసిందండి. మార్నింగ్ చంద్రముఖి వేషం వేసుకున్నట్టు ఉందండి, ఇప్పుడు మళ్ళీ చంద్రముఖి మేకప్ వేసినట్టు వచ్చేసింది. చూసారు కదా, నచ్చిందా మీకు? ఈ వ్లాగ్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇవ్వరండి బాబు, ఒక లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ నొక్కండి, మీ సొమ్మే పోదండి, మీ సోకే పోదండి.